కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ అధ్యక్షుడిగా తోటగాంధీ సభ్యులుగా నామసాని త్రాసు మడుగుల సూర్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ డిసిసిబి చైర్మన్ తుమ్మలబాబు జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ బస్సా వీరబాబు భూపాలపట్నం ప్రసాద్ తదితరులు హాజరయ్యారు అనంతరం ఎంపీపీ తోట రవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ పరపతి సంఘ కార్యకలాపాలను పారదర్శకంగా రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని నూతన పాలకవర్గం పనిచేయాలని పిలుపునిచ్చారు ఈరోజు మరి వేరు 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 సొసైటీ రమేష్ గారికి వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులకు అదే విధంగా మరి గాంధీ గారి మీద మరి అదే విధంగా కుటుంబ సభ్యుల మీద ఎంతో ఆప్యాయత ఆదరణ అభిమానంతో ఎంత గారంగా మరి మన జిల్లా పంచాయతీ అధ్యక్షులు కుమార్ గారికి సెలవు తీసుకుంటారు మరి తుమ్మలపల్లి రమేష్ గారితో మాట్లాడి మరి ఈ అధ్యక్ష స్థానాన్ని ఇవ్వటం జరిగింది మరి పూర్తి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నెహ్రూ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మరి అది చాలా మంచి నిర్ణయంగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నా అలాగే వేరేవరం మరి సహకార సంఘానికి మరి చాలా పెద్ద పెద్ద నాయకులు మరి సహకార సంఘానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సహకార సంఘం మరి అటువంటి సహకార సంఘానికి బాధ్యతలు తీసుకున్న గాంధీ గారికి పంచాయతీ అయితే పర్వాలేదు కానీ సహకార సంఘం ముల్ల మీద లాంటిది మరి దీన్ని చాలా అగ్గితో సమానం సొసైటీ మరి సొసైటీ అధ్యక్షుడిగా చెడ్డ పేరు రావడానికి ఎక్కువ అవకాశం ఉండేటువంటి అవకాశం సొసైటీకి వారికి దానికి తగ్గట్టు మరి జాగ్రత్తగా అంటే అధ్యక్షుడి వల్ల ఆ లోపం తక్కువగా ఉంటుంది మరి అక్కడ ఉన్నటువంటి సిఇఓ గాని ఆ సహకార సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని మనం సరిగ్గా ఆదమని వీరవరం సహకారం పరపతి సంఘం నూతన కమిటీ ప్రమాణ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అలాగే ఇప్పుడు ఎంతో అభిమానంతో మీవాడిగా భావించి నన్ను ఎంత వాణి చేసినటువంటి ప్రత్యేకంగా వీరవరం గ్రామస్తులు సోదరిముళ్ళు సోదరులు అలాగే జగ్గంపేట నియోజకవర్గ సోదరి సోదరి రైతాంగ సోదరులరా మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి మీడియా సోదరులకి నా ధన్యవాదాలు ఈరోజు ఒక పండగ కార్యక్రమంలో బాబా కోఆపరేటివ్ వ్యవస్థ నుంచి చూసుకోవాలనుకుంటే నూతనంగా పదవి బాధ్యత వాళ్ళు బాబు కానీ సొసైటీ ప్రెసిడెంట్ గా గాంధీ కానీ సభ్యులు కానీ అలాగే వేళ్ళతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సొసైటీలకి కూడా సభ్యులు